N9TV Telugu news కి స్వాగతం. ప్రభుత్వానికి సమాచార సాధనలకు మధ్య వారధిగా నిలిచి ప్రజలకు సత్వర సమాచారం అందడంలో కీలక భూమిక పోషించి అందరి మన్ననలు అందుకున్న ఐకా కాసయ్య అభినందనీయులని joint collector S Chinnaramudu, DRO T Seetharamamurthy తదితరులు పేర్కొన్నారు. విశ్రాంత జీవనం నిండు నూరేళ్లు ఆనందంగా గడపాలని ఆకాంక్షించారు. కాసయ్య పదవి విరమణ సందర్భంగా స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలోని సర్వరాయ కళామందిరంలో సమాచార శాఖ సిబ్బంది శుక్రవారం అభినందన వీడ్కోల సభ నిర్వహించారు. కలెక్టర్ పి ప్రశాంతి కాసయ్య దంపతులను క్యాంప్ కార్యాలయంలో అభినందన తెలియజేస్తూ సన్మానించారు. విధి నిర్వహణలో కాసయ్య చేసిన సేవలు అభినందనీయమని ప్రశంసించారు.
చారి గారు, ఇలాగా ఇటు రండి. అలాగే. ఓకేనా? ఒక నిమిషం, ఒక నిమిషం అండి.
గజమాల వేసేయమంట సార్. సార్ ఒకసారి చూడండి.
Okay sir, okay sir.
అమ్మా, ఇక్కడే మేము కూర్చున్న చోటే ఉన్నాం రా. కలెక్టర్ గారు.
రిటైర్డ్ కాబోతున్న మన కాశా గారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అయితే ముఖ్యంగా మాట్లాడాల్సింది ఏంటంటే, అన్ని వ్యవస్థల కంటే చాలా పవర్ఫుల్ అయిన వ్యవస్థ మీడియా వ్యవస్థ అండి. నేను కూడా గతంలో పెద్ద రిపోర్టర్ కావాలని నేను కూడా ఆ రోజుల్లో చిన్నప్పుడు స్టెనోగ్రాఫర్ కూడా చదవడం జరిగింది. అంటే స్టెనోగ్రాఫర్ ఉంటేనే పేపర్ రిపోర్టర్స్ అన్నిటి కూడా క్వాలిఫైడ్ అని. అదేవిధంగా నేను ఆర్ఏ ట్రైనింగ్ చేసేటప్పుడు కూడా జర్నలిజం కోర్స్ చేశాను. పీజీ డిప్లొమా కమ్యూనికేషన్ జర్నలిజం కూడా చేశాను. కాబట్టి ఈ జర్నలిజం వ్యవస్థ చాలా పవర్ఫుల్. ఆ వ్యవస్థను ఎన్నుకొని రిటైర్డ్ అయ్యేంత వరకు తన జీవిత ఆశ నేర్చుకొని దీంట్లో మంచి రాణించి చాలా సౌమ్యుడుగా అందరినీ బాగా పలకరిస్తూ పేపర్లో ఎటువంటి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, అటు పేపర్ చదివిన వాడు ఇబ్బంది పడకూడదు, అతని గురించి పేపర్లు వేసినా కూడా నా గురించి ఇలా వేసారే అనే కక్ష సాధింపు కూడా ఉండకుండా చాలా లౌకికంగా చాలా క్షుణ్ణంగా, ఎందుకంటే పేపర్ మీడియా అనేది అందరి ఉద్యోగాల కంటే చాలా పవర్ఫుల్ ఉద్యోగము. ఎందుకంటే ఈ పేపర్లో న్యూస్ రావాలంటే ఒక వ్యక్తి గురించి, ఒక వ్యవస్థ గురించి కొంచెం పాజిటివ్ నెగిటివ్గా రాస్తేనే ఎక్కువ మంది చదువుతారు. ప్రతిసారి పొగుడుతూ రాస్తే ఎవరు చదవరు పేపర్లు. కాబట్టి మళ్ళీ అట్లా నెగిటివ్గా రాసుకుంటూ పోతే మళ్ళీ ఆ చదివిన వ్యక్తి హట్ అయిపోతారు కదా, అలా హట్ కూడా కాకూడదు.
అని మన యొక్క ప్రభుత్వ సంబంధించిన స్కీమ్స్లు అయితేనేమి, మీటింగ్లు అయితేనేమి, కలెక్టరు, జాయింట్ కలెక్టరు, అలాగే వివిధ శాఖల వాళ్ళు చేస్తున్న పనులు ఏమైతే ఉన్నాయో వాటిని కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియపరుస్తూ మంచి సహాయ సహకారాన్ని ఇచ్చిన కాశయ్య గారికి ఆయన పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను. Thank you.
ఇంట్లో కూడా అంతేనా? మేము రిటైర్ అవుతారా చేయండి అని అడుగుతున్నాం. ఇప్పుడు మీ రిటైర్మెంట్ ప్లాన్స్ ఏంటి? పిల్లల దగ్గరికి వెళ్తారా?
అవును మేడం.
చెన్నైలో ఎవరున్నారు? బాబు?
మా బాబు.
మీరు చెన్నైలో టెంపుల్స్ అన్ని మీ ఫాదర్ చూపించారు. చెన్నై నుంచి కన్యాకుమారి వరకు.
కొన్ని వరకు కవర్ చేశాం మేడం.
ఆ?
తీసుకెళ్ళాడు, కవర్ చేశాడు మేడం. షార్ట్ తీసుకొని తిప్పేసాడు సార్.
ఏంటి అని చూస్తారా? మధుర, తంజావూర్.
అవునండి.
బాగా తిరుగుతారు మేడం గారు, టెంపుల్స్ బాగా తిరుగుతారు.
రామేశ్వరం అన్నీ తీసుకెళ్ళాడు మేడం.
ఉమ్. ఉమ్.